15,000 ఇస్తా, 20,000 ఈ బర్రె వీళ్ళకు ఇచ్చేయమంటారు. ఆయన ఫోన్ ఎందుకు వచ్చింది? ఏమైనా కమిషన్ అడుగుతున్నాడు.
అవు. మనం వీడియో పెడతాం కదా, ఒకవేళ నాకు ఫోన్ చేస్తే నాకేమైనా డబ్బులు ఇవ్వాల్సి వస్తుందేమో అని చెప్పేసి డైరెక్ట్ వెళ్తారు అక్కడికి వెళ్ళి.
అది ఉంటాయి సార్.
ఆ,
నేను ఒక మాట ఇక్కడే చెప్తా, నేనైతే ఇక్కడ ఆవులు అమ్మతలేదు.
ఆ,
నిజం చెప్పాలి అంటే ఈ పాయింట్లో 2 years నుంచి అయితే నేను ఒక్క ఆవు తీసుకురాలేదు. లంప్ డిసీజ్ వచ్చిన తర్వాత ఒక్క ఆవు తీసుకురాలేదు.
అవును.
ఒక ఆయన ఇక్కడే పక్క 20 కిలోమీటర్స్లో ఏముంటాడు, నా దగ్గర వచ్చారు, నాకు ఆవులు కావాలంటే నాకు ఆవుల దగ్గర నా దగ్గర లేదు, నేను ఎక్కడి నుంచి కొనేవాడు ఆయన నంబర్ ఇస్తా, పోయి మీకు అనుభవం ఉంటే తీసుకోండి, లేకుంటే లేదు అన్నాను.
ఆ, అవును. అవును.
ఈడు ఇక్కడ నుంచి వెళ్ళే కూడా నాకు ఫోన్ చేయలేదు.
అవును.
అక్కడ పోయినాక ఆయన నాకు ఫోన్ చేశాడు, అరే భాయ్ ఈయన వచ్చినా అంటే ఆయనకు ఏం చెప్తున్నాడంట, నా ఫోన్ పెడితే ఆయన ఫోన్ ఎందుకు వచ్చింది, ఏమైనా కమిషన్ అడుగుతున్నాడు.
ఆ, ఆ,
ఏం చెప్పాలి సార్, నువ్వు ఏమర్రా కమిషన్ నాకు ఇచ్చేదానికి, నీలాగా 100 మంది బతారు నా దగ్గర వచ్చి, నీ కమిషన్తో మేము బతికే మంచి అనుకున్నావా?
అవును. అవును. అవును.
ఏమైనా ఇప్పుడు ప్రాబ్లం అయితే నా ఒక మాట చెప్పు నరేష్, ఈడు పోయినాడు ఆడ దగ్గర నాతోని ఏం చెప్పలేదు, అక్కడ పోయి వాడు మొత్తం డబ్బులు ఇది ఈడేది తినేస్తే చెప్పండి.
అవును. అవును. ఆ, అవును.
నాకు ఫోన్ చేసి అప్పుడు అడగొచ్చు నువ్వు, అరే మదర్ భాయ్ నువ్వు చెప్తే నేను పోయినా వాడు నా డబ్బులు మొత్తం తినేశాడని చెప్పొచ్చు. నువ్వు వెళ్ళే ముందుగా నాకు ఫోన్ చేస్తే నేను అడుగు చెప్పొచ్చు, గట్టిగా చెప్పవచ్చు, మా వాళ్ళు వస్తున్నారు రాబాయ్ సరిగా ఇప్పించేయని.
లేదు. అవును. అప్పుడు అవును. అవును. అప్పుడు రెస్పాన్సిబిలిటీ మనం తీసుకుంటాం. అవును.
తీసుకోవాలంటే నేను ఉండు భయ్ నాకు అడ్వాన్స్ ఇయ్యి, నేను తెప్పిస్తా మీకు ఆవులని చెప్పవచ్చు కాదు నేను కూడా.
హ్మ్. అవును. తీసుకోవాలనుకుంటే చెప్పొచ్చు.
లేకుంటే నువ్వు కావాలంటే వారం 10 రోజు ఆగు నేను తెప్పిస్తా తీసుకోపోమనే వాళ్ళు కాదు.
అవును. అవును. మనం ఏమైనా మిగిలించుకోవాలనుకుంటే చేయొచ్చు.
అరే మంచి చేయాలి. అచ్చా ఒక్క మాట చెప్తా, 20 years నుంచి నేను ఎవరితోని పని చేస్తున్నారు, నేను ఎవరు మంచి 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 ఉన్నాడు, నేను నా ట్రేడ్ సీక్రెట్ ఇచ్చిన కాదు భయ్ నీకు.
ఆ!
ఈడు పోయి ఈడు ఇప్పిస్తాడంటే 100% నా గ్యారంటీ లాగా కాదు, ఈడు వాడు దొంగ పని చేయడు అని.
అవును. అవును.
నీతోని ఎక్కడ పోవాలి ఎంత కష్టం చేయాలి చేస్తాడు వాడు. సార్ కమెంట్స్ ఏం లేదు సార్, పని లేక కొడుకులు ఉంటారు కొంచెం యూట్యూబ్ మీద కింద కమెంట్స్ చేస్తూ ఉంటారు.
హ్మ్.
ఓకే, కొంచెం మంది ధారగారి ఉంటారు, వీళ్ళకు మొత్తం బుద్ధి వీళ్ళకే ఉన్నది, వీళ్ళు పోయి తీసుకుంటే బాగా చేసుకుంటారు, బాగా అనుభవం ఉన్నది, ఇది ఇది అనుకుంటారు.
అవును.
ఇది practical knowledge different, theory knowledge different.
అవును.
యూట్యూబ్లో నీకు థియరీ వస్తుంది, ఇది ప్రాక్టికల్ ఉన్నది లైఫ్. ఒక్క స్కూల్ కాలేజ్ వెళ్తే లెక్చరర్ ఏం చెప్తాడు, ఒక్క జెన్యూన్ స్టూడెంట్ ఉంటే కూడా, మతలబ్ మంచి బుద్ధి ఉండే మనిషి కూడా 75% తీసుకుంటాడు సార్.
అవును.
వేరే వాళ్ళు 50% తీసుకుంటారు. ఇది మొత్తం మనం వీడియో చెప్తున్నాం కాదు సార్, దీంట్లో మనం చెప్పేదానికి కూడా క్వశ్చన్ అడుగుతారు మళ్ళీ, సార్ అది ఏమిటి అని.
అవును. అవును.
నువ్వు వినలేదు అందుకోసం అడుగుతున్నాను. నువ్వు పూర్తిగా వీడియో ముందుగా నుంచి లాస్ట్ దాకా వింటే నీకు తెలిస్తే ఏమున్నది ఏం లేదని. ఇంత వీడియో చేస్తున్నాం సార్, మీరు టైం ఇచ్చి నేను టైం ఇచ్చి మొత్తం అక్కడ వెళ్తే ఏం ప్రాబ్లమ్ వస్తుంది ఇది ఎందుకు మాతోని అయింది, మేము నష్టపోలేలాగా అట్లా లేదు, మేము కూడా డబ్బులు వేసి వాళ్ళు తీసుకుపోయారు పారిపోయారు.
అవును. హ్మ్. అవును.
ఒక్క సైడ్ పోయి బర్రెలు తీసుకుంటే వాడు మార్చి వేశారు మాకు కూడా.
హ్మ్.
సో ఇది 28 yearsలో మాకు ఎవరు మంచి వాళ్ళు ఉన్నారు, ఆ సెట్లో ఉన్నాం ఇప్పుడు.
అవును.
అర్థమైంది కాదు నరేష్ భాయ్?
అవును. అవును.
ఈ నువ్వు వన్ లోడ్ తీసుకుపోయి నువ్వు నీకు మొత్తం బాగా చేస్తాడంటే అది అంటే నీకు ఏం లేదు. ఈ లోకంలో అయితే తినడానికి చూస్తున్నారు, మంచి చేయడానికి ఎవరు చూస్తలేదు సార్. ఇది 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 చేయడానికి ఏం అవసరం నాకు చెప్పండి సార్.
అవును.
ఇది బండిలో దిగిన తర్వాత 1 buffalo 2 buffaloes కూడా డ్యామేజ్ అయితే మా ఫామ్లో మేము తీసుకుపోయి అక్కడ పాలు పిండుకొని లాస్లో వెళ్తున్నాం. అర్థమైంది కాదు?
అవును.
మొత్తం ఇక్కడ ఏం మంచిగా ఉన్నది ఇక్కడ అదే నిలబడే ఉంటాయి. కానీ ఎందుకు చేస్తున్నామంటే ఈ నష్టాలు వీళ్ళు చూస్తున్నారని చేస్తున్నా సార్. నిజం చెప్తున్నా, నేను ఈ రంగంకు సేల్స్ రంగంకు ఎస్పెషల్గా వచ్చినా అంటే అక్కడ పోయి నేను చూస్తున్నా దళారి ఎంత తింటున్నారు, వీళ్ళు ఏమి ఇప్పిస్తున్నారు, మళ్ళీ ఇది వెళ్ళినాక బర్రెలు ఏం వేస్తున్నారు అంతా మొత్తం అర్థమైంది కాదు సార్. అక్కడ పోయినాక దళారీకు ఏమైనా కాంప్రమైజింగ్ బర్రెలు ఏమైనా తప్పు ఉంటే వాడు ఎక్కువ పోస్ట్ చేపిస్తాడు ముందుగా వాడు. బయట నీకు 5,000 కాదు నేను 15,000 ఇస్తా, 20,000 ఈ బర్రె వీళ్ళకు ఇచ్చేయమంటాడు.
ఓకే.
అర్థమైంది కాదు?
ఓకే.
వీడు కూడా నిలబడి మీకు ఫోర్స్ చేస్తారు, అరే మంచిగా ఉన్నది తీసుకో, ఇది చేసుకో. ఎందుకంటే వీడికి డబ్బులు ఎక్కువ దొరుకుతున్నాయి కాదు.
ఆ గేదె మీద ఎక్కువ పడుతుంది, దొరుకుతుంది.
ఇది చాలా విషయం ఉంటాయి సార్.